ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్లడ్. ప్రియమైన సహోదరి, సహోదరుడా, మీతో ఉన్నవారు దేవుని స్తుతించేటట్లుగా నువ్వు ప్రోత్సాహపరుచుతున్నావా? కొంతమంది స్త్రీలు ఎలా ఉంటారు అంటే, వాళ్ళు మాట్లాడే మాటలు ఎలా ఉంటాయి అంటే, ఇతరులకు దేవుడి మీద ఉన్న విశ్వాసం కూడా పోతుంది వీళ్ళను చూసి, మాటలు చూసి, వీళ్ళ బ్రతుకు చూసి. అంటే వాళ్ళు స్ట్రాంగ్గా ఉండరు దేవుళ్ళో, వాళ్ళు స్థిరంగా సాగరు, వారు దేవుని మహిమపరిచే మాటలు మాట్లాడరు, కార్యాలు చెయ్యరు, ఇతరులను నీరు కారుస్తూ ఉంటారు, ఇతరులను వారి విశ్వాసాన్ని బలహీనపరుస్తూ ఉంటారు. ఏమోలేండి, ఏదో జరిగింది, ఇలా అయ్యిందిలేండి, అలా అయ్యిందిలేండి. కొన్నిసార్లు గొప్ప కార్యము చేసినా కూడా దాన్ని హైలైట్ చెయ్యని వారు కొంతమంది. దేవుణ్ణి చేసిన కార్యాన్ని నువ్వు చెప్పవా? చెప్పొద్దా? మౌనంగా ఉంటావా? దేవుని చేసిన కార్యముల గురించి నువ్వు సాక్ష్యము ఇవ్వవా? స్తుతించవా? కొన్నిసార్లు గొప్ప అద్భుతాలు పొందుకొని మరి మౌనంగా ఉంటారు, ఏమి జరగనట్లు. కానీ చిన్న కష్టం రాగానే నోరు తెరిచి అందరికీ చెప్తారు, ఇది జరిగింది, అది జరిగింది, ఇంత కష్టం, ఇంత కష్టమని అందరికీ నోరు తెరిచి చెప్తూ ఉంటారు. గొప్ప అద్భుతాలు పొందినప్పుడు ఎందుకు నోరు తెరిచి స్తుతించడం లేదు? ఎందుకు నోరు తెరిచి సాక్ష్యం ఇవ్వట్లేదు? ఎందుకు తోటి స్త్రీలతో దేవుని నీ జీవితంలో చేసిన కార్యాలు గూర్చి పంచుకోవడం లేదు? ఏంజల్స్ ఎవరు ముందంట? దేవుడు దూతల ముందు దేవుడు యేసు ప్రభు వారు ఏం చేస్తారు అంట? ప్రకటిస్తే ఏమంటారు తెలుసా? ఈ బిడ్డ నా బిడ్డ, నా కొరకు ఏం చేసింది, ఏం చేశాడు, ప్రజల ఎదుట సాక్షిగా నిలబడింది, నిలబడ్డాడు. పిరికిది కాదు, పిరికివాడు కాదు, నా కొరకు బాహాటంగా నిలబడింది. నేను బాహాటంగా డిక్లేర్ చేస్తున్నాను. ఎవరు సొత్తు? ఆయన సొత్తు. ఎవరు సొత్తు? ఆ బిడ్డ నా సొత్తు. నా సొత్తు అన్నప్పుడు వెంటనే దూతలు ఏమి అంటాయో తెలుసండి? ఎస్ your honour, మీ సొత్తును కాపాడుకునే బాధ్యత మా సొత్తు. కీర్తన 91:11, 12, 13 వచనాల్లో ఏమి రాసుంది చూడండి. Psalm 91:11, 12, 13. అప్పుడు దూతలు ఏమి అంటారు? నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపిస్తాను. ఆర్డర్ వేస్తారు అంట. ఆర్డర్ వేయగా ముందు ఫస్ట్ డిక్లరేషన్ ఇస్తారు. ఓయ్ దూతలు, ఎస్ your honour, పలానా పలానా నా బిడ్డ ప్రజల ఎదుట ఏం చేసింది? ఒప్పుకుంది, సాక్ష్యం బాహాటంగా ఒప్పుకుంది. నేను డిక్లేర్ చేస్తున్నా, రేపటి నుంచి డ్యూటీ ఎవరిది? నీది అంటే ఎస్ your honour. Order తీసుకొని ఆ రోజు నుంచి ప్రొడక్షన్ ఎవరిది? ఏంజల్స్, దూతలు ప్రొడక్షన్ అంట. హల్లెలూయా.